నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 జూలై 2024 మంగళవారం. ఈరోజు వీడియో ఇది టొయోటా ఇన్నోవా CRYSTA 2.4 G version 8 seater డీజిల్ బండి. TS 07 Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ ఎక్కడ రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ బండి, 2 లక్షలు తిరిగింది. రీడింగ్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్ల మైనస్ అంటే ముంగటి బంపర్ ఒకటి రీప్లేస్ అయింది సార్. మిగతా అంతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 7+1 8 seater own plate, white board బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake, four power windows, power steering ఉంటుంది. ఈ బండికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి 2018 అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 డిసెంబర్ రిజిస్ట్రేషన్, 2033 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. బండ్లే 2024 డిసెంబర్ దాకా నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ టైర్లు నాలుగు నాలుగు 80-90% ఉన్నాయి. ఒక్క గ్లాస్ కూడా మారలే, ఒక్క పీస్ రీప్లేస్ కాలే. బానట్ల పట్టే రచన. ఇగో ఈ బంపర్ ఒకటి ఇళ్ళకెళ్ళి క్లిప్లకి వెళ్ళి వెళ్ళిపోయింది సార్, కొత్త క్లిప్ వేసుకోవాలి. టైర్లు మాత్రం నాలుగిటికి నాలుగు 90% ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలేదు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు. అప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ, రైట్ సైడ్ చేసి కానీ, లెఫ్ట్ సైడ్ చేసి కానీ, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. టొయోటా ఇన్నోవా CRYSTA 2.4 G version 8 seater. ఇది తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. డీజిల్ బండి సార్, లీటర్కు 12-13 మైలేజ్ ఇస్తుంది. ఈ యొక్క బంపర్ ఒక్కటి ఈ క్లిప్పులు మాత్రం వెళ్ళిపోయినాయి, నాకు తెలిసి బంపర్ రీప్లేస్ అయి ఉండొచ్చు. టైర్లు మాత్రం 80-90% ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా మారలేదు, ఒక్క డోర్ మారలేదు. ఈ second door, right side second డోర్కు గీత ఉంది. ఇంటీరియర్ చూసుకోర్రి. నార్మల్ ఏసీ వస్తుంది, షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, కో డ్రైవర్కు సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. 2,05,712 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. లచ్చన్న ఇట్రా, ఈ డోర్ ఎయ్.
ఈ డోర్ కూడా వేసి జరుగు లచ్చన్న. ఓకే, నేను ఇటు వచ్చిన తర్వాత చెప్పినప్పుడు లావట్టు. దానికి అట్లా ఏముండదు, డైరెక్ట్ లేవట్టుడే. 2.4 G version sir, ఇన్నోవా CRYSTA. Dicky లేవట్టు. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు సార్. ఇది జీ వర్షన్ కాబట్టి ఓన్లీ వి వర్షన్, జెడ్ వర్షన్కు మాత్రమే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. టైర్లు నాలుగు కూడా ఓకే ఉన్నాయి సార్. ఈ 8 సీటర్ ఇది. ఈ మధ్యలో సీట్ ఫోల్డ్ చేసి బ్యాక్ వెళ్ళుడు ఉంటుంది. ఇది డోర్లు అన్నీ ఒరిజినల్, డోర్లు ఏవి రీప్లేస్ కాలేవు. గ్లాసులు కూడా ఒరిజినల్, ఏ గ్లాసు మారలే. చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఓకే, వద్దు, బయట పట్టుకో, నేను ముంగటికి వస్తా. అటుగా నువ్వా ఫోన్ కట్టి మళ్ళీ ముంగట నువ్వు అటు దూరం పో.
చూపెట్టినావా?
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23rd July 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి TS 07 Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టొయోటా ఇన్నోవా CRYSTA 2.4 G version 8 seater డీజిల్ బండి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. 2018 అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 డిసెంబర్ రిజిస్ట్రేషన్, 2033 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఒక 2,05,700 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ వచ్చిన రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 90% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఈ బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బంపర్లో కూడా లెఫ్ట్ సైడ్ క్లిప్ ఇరిగిపోయింది సార్, అది కూడా నేను మీకు చూపెట్టిన. బండ్లే అదొకటే మైనస్. 2024 డిసెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర 17,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. TS 07 Hyderabad బండి, ఫ్యాన్సీ నెంబర్ ఉంది, టోటల్ 9 వస్తుంది. కస్టమర్ ధర 17,75,000, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, TS 07 Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2,05,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టొయోటా ఇన్నోవా CRYSTA 2.4 G version, 8 seater డీజిల్ బండి. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, చాబీ స్టార్టే ఉంటుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Steering controllers, voice commanding, ABS brake, alloy wheels, four power windows, power steering, central AC వస్తుంది. కాకపోతే ఏ ఏసీ అయినా నార్మల్ ఏసీ ఉంటుంది సార్. కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, డ్రైవర్కు స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కింద కాళ్ళ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు, మొత్తం మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. 2,05,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 17,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 20,000, అతని దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మా షెడ్ వచ్చేసి జగిత్యాల నుంచి కరీంనగర్ రూట్లో ధరూర్ బైపాస్లో ఇటు కనెక్టింగ్ రోడ్, మళ్ళీ నిజామాబాద్ పోయేదానికి కనెక్టింగ్ రోడ్ ఉంటే ఆ రూట్లో మెయిన్ రోడ్ నుంచి కరెక్ట్ 700 మీటర్స్ వస్తే మన షెడ్ కనబడుతుంది. ఒకవేళ మీకు లొకేషన్ కావాలంటే ఆయన పెట్టరు, మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాం. నా దగ్గర మొత్తం ఐదు ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి. 2018 మోడల్ రెండు బండ్లు ఉన్నాయి. 2019 మోడల్ ఒకటి ఉంది, 2021 ఒకటి ఉంది, 2017 ఒకటి ఉంది. మొత్తం ఐదు ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి. అన్ని కూడా ప్రైవేట్ నెంబరే, ఓన్ ప్లేట్ బండ్లు, అన్ని కూడా 7 సీటర్. ఇది ఒకటే 8 సీటర్ బండి ఉంది. 2,05,000 తిరిగింది. కస్టమర్ ధర 17,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ములు ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇచ్చుడు, లేకపోతే లేదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.